Hello viewers, ఇవాళ మీకు నేను కొర్రలతో అన్నం తయారు చేయడం ఎలానో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు కొర్రలు తీసుకుని 1 లేదా 2 సార్లు వాష్ చేసి పెట్టుకొని, సో ఒక కప్పుకి 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 to 6 hours నానబెడదాం. సో ఒక 5 to 6 hours నానేయండి. ఇప్పుడు సేమ్ ఈ వాటర్ని యూజ్ చేసుకొని కుక్ చేసుకుందాం. ఇది ఎలాగైనా కుక్ చేసుకోవచ్చు అండి, నార్మల్గా కుక్ చేసుకోవచ్చును, లేదా కరెంట్ కుక్కర్లో కానీ లేదా ప్రెషర్ కుక్కర్లో యూజ్ చేసుకోవచ్చు. సో నేను కరెంట్ కుక్కర్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ నానబెట్టి ఉంచిన వాటర్ని యూజ్ చేసుకుంటున్నానండి. సో 1 కప్కి 2 కప్స్. సో నేను ఈ కప్పుతో 2 కప్స్ రైస్ తీసుకున్నానండి. సో ఇప్పుడు 4 కప్స్ వాటర్ యాడ్ చేయాలి. సో నానబెట్టుకున్నవి 3 కప్స్ వచ్చాయండి. సో ఎక్స్ట్రా కప్పు వేరే వాటర్ యాడ్ చేస్తాం. So 4th cup. ఇప్పుడు నానబెట్టుకుని ఖచ్చితంగా ఒక 5 to 6 hours నానబెట్టుకున్నానండి. సో ఈ నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు కరెంట్ కుక్కర్లో పెట్టి కుక్ చేద్దాం. కరెంటు కుక్కర్లో కుక్ చేసుకునేటప్పుడు వైట్ రైస్ ఆప్షన్ కంటే బ్రౌన్ రైస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సో రైస్ బాగా కుక్ అవుతుంది. కొర్ర అన్నం రెడీ అండి. కొర్రల అన్నం రెడీ అండి. పప్పు కూరలు కానీ పులుసు కూరలు కానీ పెరుగుతో చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి తప్పకుండా. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అండి. So thank you, thanks for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.